ఓం శ్రీ సాయిరామ్. నా పేరు నారాయణ కాంతాల. మాది జయశంకర్ జిల్లా, భూపాలపల్లి జిల్లా, భూపాలపల్లి మం జిల్లా రేగొండ మండలం రంగేపల్లి గ్రామం మాది. నేను రెండు వేల ఎనిమిది నుంచి వెళ్ళి స్వామి ఫోల్డ్లోకి వచ్చిన. నేను అంటే స్వామిని ఫస్ట్ నేను నమ్మపోయేది. నేను అంటే మా ఫ్రెండ్స్ తోటి కూడా స్వామిని నేను కొంచెం హేళనగా మాట్లాడేది.
హ్మ్.
నాకు కొన్ని అనివార్య ఇబ్బందులు బాగా ఎదురైనాయి నాకు రెండు వేల ఎనిమిదిలో. నేను ఇల్లు విడిచి ఎటన్నా అంటే హిమాలయాలకు కానీ అటువంటి వెళ్ళిపోయే పరిస్థితుల్లో నేను ఏం చేసిన, నాకు ఒక ఫ్రెండ్ ఒక యోగి ఆత్మకథ బుక్ ఇచ్చిండు నాకు. ఇచ్చిన తర్వాత ఆ బుక్ చదివి నేను బాగా ఇంప్రెస్ అయిపోయాను. ఇక పోతే ఇటే హిమాలయ హిమాలయాలకే పోవాలి ఇక, లేకపోతే ఎటు పోవద్దు అనుకున్నాను నేను. అట్లా ఆ రకంగా నేను ప్రయత్నం చేస్తున్నాను. నేను ఎట్లా పోవాలి ఏం కథ అని చెప్పాను నేను. అది ఒక వన్ మంత్ తర్వాత నాకు స్వామి పుట్టపర్తి మొత్తం నాకు కళ్ళు చూపిస్తుండు. అంటే పడుకోవడం కాదు, నిద్రపోవడం కాదు, వాటి కళ్ళు మూసుకుంటే పుట్టపర్తి మొత్తం ఈ స్వామి మందిరం ఇవన్నీ మొత్తం కళ్ళకి వస్తున్నాయి. ఇట్లా త్రీ డేస్ ఎనీ టైం ప్రతి బ్రహ్మముహూర్తంలో ఈ పుట్టపర్తి మొత్తం వస్తుందన్నమాట. ఇదేంటిది ఇట్లా ఉంది ఏంటిది, నేను ఎప్పుడు చూడలేదు కదా అనుకుంటున్నా. తెల్లారి మా బామ్మ వచ్చి నువ్వు పుట్టపర్తి పోవాలి అనేసి నాకు టికెట్లు ఇచ్చింది నాకు. నేను నాకు ఇష్టం లేదు స్వామి అంటే నాకు, ఏ పో నాకు వద్దు నాకు స్వామి అది ఇది ఇష్టం అది ఇది అని చెప్పిన స్వామి కొంచెం నేను కొంచెం చెడుగానే మాట్లాడిన స్వామి గురించి.
హ్మ్.
అనుకోకుండా బలవంతంగా పుట్టపర్తికి వచ్చి రావడం జరిగింది.
హ్మ్.
లైన్లో ఉన్న స్వామి చూసి నన్ను ఇక కళ్ళతోటి ఆయన ఏం పంపించినో తెలియదు. ఇక అప్పటి నుంచి ఫ్లాట్ అయిపోయిన స్వామికి నేను. ఇక నాన్ స్టాప్గా ఇయర్కి త్రీ టైమ్స్ నేను సర్వీస్కి వస్తాను.
హ్మ్.
నేను కుటుంబంతో అయితే రెగ్యులర్గా నేను ఎప్పటికి వస్తుంటా, ప్రతి ఇయర్ వస్తుంటాను. ఆ సేవలలో నేను అన్ని సేవలలో పాల్గొన్నాను. నేను గ్రామ సేవలలో కానీ అన్ని సేవలలో పాల్గొన్నాను నేను. ఆ స్వామి మాకు ఎయిటీ బర్త్డే అప్పుడు కూడా మాకు స్వామి కడిచిన కేక్ పంపించండి మాకు.
హ్మ్.
మూడు వేల మంది సేవదాల్లో నాకు మా ఫ్రెండ్ పాప నాకు ఒక ఎనిమిది మంది పంపించండి స్వయంగా దస్తుతో రాసి వాళ్ళకి ఏమని చెప్పాను. చాక్లెట్ కూడా పంపించండి కొన్ని. అలా స్వామి అంటే అంటే ఏ పని కావాలన్నా కూడా స్వామి ధ్యానిస్తే మాకు ఆ పని అవుతుంది మాకు ఇప్పటివరకు అయితే. ఓం శ్రీ సాయి. నేను మా ఫ్రెండ్ వెన్నంపల్లి పాప నిద్రంగా చేస్తున్నాము. ఆ వర్క్ చేయడానికి పిల్లలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. మేము అదంతా తీసి మేమే ఆ ట్రాక్టర్లో ఎత్తిపోవడం కానీ చేస్తుంటే అందరు వచ్చి అది ఒక మాకు ఏంటంటే శ్రీకృష్ణ భగవానుడు అప్పుడు ఏదో అశ్వమేధ యాగం చేసినప్పుడు ధర్మరాజుకు ఇటువంటి సేవ అడిగిండట, మాకు కూడా దొరికిందని చెప్పిన అందరూ మాకు చాలా అంటే చాలా సంతోషం వ్యక్తపరిచిన వాళ్ళు. నేను కూడా ఇది మాకు కొంచెం నాకు నచ్చకపోయేది నాకు ఆ సేవ అంటే, అంత మీద పడేది, అంత అంత మంచి అనిపించకపోయేది. మా ఫ్రెండ్ పాప నుండే చాలా మంచి సేవ అన్న, మనకి ఇది మంచి బాపు చేస్తుంది అని చెప్పాను. నేను ఊరికే మా ఫ్రెండ్ నా ఊరికే గొడవ పెట్టుకునేది అనమాట. ఇప్పుడు మస్తు మనం దర్శనం పోదాం దర్శనం పోదాం అంటే లేదా సేవల నుంచి దర్శనం పోకూడదు, మనం స్వామి మన దగ్గరికి వస్తాడు అని చెప్పాను. అంటే ఒకరోజు సాయంత్రం ఇద్దరమే ఉన్నాము, స్వామికి మన దగ్గరికి వచ్చిండు స్వామి కారు వేసుకొని.
ఓకే.
మేము షాక్ అయినాం మేము.
హ్మ్.
తెల్లారి మమ్మలను ఆరతి ఇవ్వమన్నారు అక్కడ స్టేట్ ఆఫీస్ వాళ్ళు. ఆరతి ఇచ్చినాక విత్ ఇన్ సెకండ్లో స్వామి బొట్టువేలు నుంచి వెళ్ళి అమృతం కారడం స్టార్ట్ అయింది.
ఓకే.
అప్పటి నుంచి ఇక మాకు ఇక స్వామి కూడా అన్నాడంట, వీళ్ళు నా బిడ్డలరా వీళ్ళు అని వాళ్ళ స్టూడెంట్స్తో చెప్పిండంట.
ఓకే.
ఇక అప్పటి నుంచి మాకు ఇక స్వామి తప్ప ఇంకా వేరే ఏం లేదు మాకు, ఇక స్వామి అంతే ఇక.
Okay.
ఓం శ్రీ సాయి.